అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja News. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలకైతే భారీ శుభవార్త అయితే చెప్పిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. డ్వాక్రా మహిళలకైతే ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ₹5 లక్షల వరకు మీరు ఉచితంగా లోన్ అనేది పొందవచ్చు. అది ఎలా అనేది నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైనా సరే వీడియో చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీకు తెలియజేస్తూ ఉంటాను. రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి వివిధ రకాల స్కీమ్స్ ద్వారా అయితే వాళ్ళకి హెల్ప్ అయితే చేస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా అటువంటి తాజా సమాచారం ప్రకారం డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి వివిధ రకాల పథకాల ద్వారా, అంటే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ద్వారా మరియు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్కీమ్స్ ద్వారా అయితే వివిధ రకాల లోన్స్ రావడం అయితే జరుగుతుందండి. వారికి వ్యాపారం చేసుకునేందుకు సహాయం చేయడం, అదేవిధంగా చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకునేందుకు వారికి ట్రావెలింగ్స్ ప్రొవైడ్ చేయడం చాలా వరకు హెల్ప్ అయితే వస్తుంది. అయితే ఇక్కడ మనకు అందినటువంటి సమాచారం ప్రకారం ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ సంఘాలకు సంబంధించినటువంటి డ్వాక్రా మహిళలకు సంబంధించి ఉన్నతి లోన్స్ అనేటువంటి స్త్రీ నిధి ద్వారానైతే రాబోతుందన్నమాట. మీరు గతంలో ఉన్నతి లోన్స్ అనేటువంటి పొందే ఉంటారు, స్త్రీనిధి లోన్స్ కూడా పొందే ఉంటారు అనమాట. అయితే ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి సమాచారం ప్రకారం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం ప్రస్తుతం ₹5 లక్షల వరకు మీరు వడ్డీ లేకుండా పొందవచ్చండి. ఈ యొక్క 5 లక్షల రుణాలు కాకుండా ₹10 లక్షల వరకు కూడా మీరు వడ్డీ లేకుండా లోన్ అనేది పొందవచ్చు. అయితే ఇప్పుడు అందినటువంటి సమాచారం ప్రకారం అధికారులు వచ్చేసి, అంటే మీ యొక్క గ్రామ సంఘాలకి సంబంధించినటువంటి అధికారులు ఉంటారు కదా, వాళ్ళు గ్రూప్స్ని అయితే సెలెక్ట్ చేస్తున్నారండి. అయితే గ్రూప్స్ అయితే సెలెక్ట్ చేస్తున్నారు ఈ యొక్క ఉన్నత లోన్స్కి. అదేవిధంగా ఈ యొక్క వడ్డీ లేని ₹5 లక్షల లోన్స్కి సెలెక్ట్ చేస్తున్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ గ్రామ సమైక్య సంఘాలు అయితే ఉంటాయి కదా, అంటే ఇప్పుడు ఎస్టీలో వచ్చేసి అనాది అని చెప్పి ఒక సంఘాలు అయితే ఉంటాయి. సో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో ఆ సంఘం అనేది ఉంటుంది అన్నమాట. వివిధ రకాల ప్రతి ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ యొక్క సంఘాలు అయితే ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి ఈ యొక్క గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఎంతవరకు లోన్ పొందినటువంటి వాళ్ళు, అలానే లోన్ అనేది సక్రమంగా కట్టేసి ప్రజెంట్ ఖాళీగా ఎలాంటి లోన్ లేకుండా ఉన్నటువంటి వాళ్ళు, ఈ రెండు రకాల వాళ్ళకైతే అవకాశం ఇస్తూ ఉన్నతి లోన్స్ అనేటువంటి గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ₹5 లక్షల వరకు వడ్డీ లేకుండా అయితే పొందవచ్చు అనమాట. అయితే ఈ యొక్క లోన్స్కి సంబంధించి మీరు డాక్యుమెంట్స్ ఎలా చేయించుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ అనేవి మీ దగ్గర ఉండాలి, అసలు గ్రూప్స్కి సంబంధించి ఎలిజిబిలిటీ ఎలా ఉండాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మీరు ఎస్సీ, ఎస్టీ గ్రామ సమైక్యకు సంబంధించిన సభ్యులే ఉండాలన్నమాట. అంటే ఆ స్వయం సహాయక సంఘాలు అయితే మీరు సభ్యులుగా ఉండి వేరొక పొదుపు అనేది ఉంటే గ్రూప్ అనేది ఉండాలన్నమాట. సో అయితే ఇక్కడ ముఖ్యంగా రేషన్ కార్డు కలిగిన సభ్యులు అయితే ఉండాలి గ్రూపుల్లో కూడా. సో వారికి ఈ యొక్క లోన్స్ అనేవి రావడం జరుగుతుంది. అలానే మీరు ముఖ్యంగా డాక్యుమెంటేషన్ చేయించుకోవాలి. ఈ యొక్క లోన్ అనేది పొందాలంటే ఖచ్చితంగా ఈ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వారు తప్పనిసరిగా ఈ యొక్క పొదుపు అకౌంట్ అనేది మంచిగా మెయింటైన్ చేయాలంటే దాదాపు ₹1 లక్ష పైనే అయితే పొదుపు అకౌంట్ అనేది ఉండాలన్నమాట. అలానే మీ యొక్క అకౌంట్ ఏదైతే పొదుపు అకౌంట్ మెయింటైన్ చేస్తున్నటువంటి బ్యాంక్లో మీరు అంతకుముందు ఈ యొక్క ఉన్నతి లోన్స్ ఏవైనా లోన్స్ కనుక పొందినట్లయితే పర్సనల్ లోన్స్ ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని ఉండాలన్నమాట. సో ఎలాంటి లోన్ అనేది రన్నింగ్లో అయితే ఉండకూడదు ఆ పొదుపు గ్రూప్ మీద. అలానే గ్రూప్లోని సభ్యులు అందరూ కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆ గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులు ఎవరూ కూడా వివిధ రకాల లోన్స్ అనేటువంటి తీసుకుని వాటిని పే చేయకుండా అప్పుల్లో కనుక ఉండినట్లయితే వాళ్ళకి ఈ యొక్క ఉన్నతి లోన్స్ అనేవి రావడం అయితే లేదన్నమాట. ఇక్కడ మొత్తం పవర్ అనేది మీ యొక్క సమైక్య స్వయం సహాయక సంఘాలు ఉంటాయి కదా ఎస్సీ ఎస్టీలకు సంబంధించి, వాటిపై అధికారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధ్వర్యంలోని ఈ యొక్క ఉన్నతి లోన్స్ అనేటివి వస్తున్నాయి సమాచారం ఉంది. అయితే ఈ ఉన్నతి లోన్స్ అనేటువంటి పొందాలంటే వారి ఆధ్వర్యంలో మీరు మీ యొక్క పొదుపు అకౌంట్ మెయింటైన్ చేసినటువంటి బ్యాంక్ అధికారులతో మాట్లాడుకుని లోన్ అనేది పొందవచ్చు. ఇక్కడ వడ్డీ లేని లోన్స్ అనేటివి అనమాట. సో ఇక కాబట్టి మీ యొక్క సీసీలను అదేవిధంగా విఓలను కన్వన్ అవి వాళ్ళ ద్వారా అయితే మీరు ఈ లోన్ అనేది పొందవచ్చు. ఇప్పుడు పొదుపు సంఘాలు అయితే ప్రజెంట్ సెలెక్ట్ చేస్తున్నారనమాట. ఎక్కడెక్కడ ఈ యొక్క పొదుపు సంఘాలు అనేవి ఖాళీగా ఉన్నాయి, లోన్ లేకుండా పొదుపు అకౌంట్ మంచిగా కట్టుకుంటూ ఉన్నాయి, వాటిని గుర్తిస్తున్నారనమాట. సో ఇప్పుడు లోన్ అనేది మీకు శాంక్షన్ అయ్యేందుకు ఓకే అనుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలంటే మీ యొక్క గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులందరికీ సంబంధించినటువంటి ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్స్, అదేవిధంగా రేషన్ కార్డులు, ఈ మూడు డాక్యుమెంట్స్ అనేవి కంపల్సరీగా బ్లాక్ అండ్ వైట్ ఉండాలి, కలర్ జిరాక్స్ ఉండాలి. ఇవన్నీ మీ యొక్క గ్రూప్ లీడర్స్ దగ్గర ఇస్తే మీ యొక్క గ్రూప్ లీడర్స్ వచ్చేసి మీ యొక్క వివోలు అయితే కన్వర్ట్ అవుతారు. సో మీ యొక్క ఎవరైతే ఉంటారో మీ గ్రూప్కి సంబంధించిన అధికారి వచ్చేసి మీ యొక్క అందరి బయోమెట్రిక్స్ అనేవి తీసుకొని అఫీషియల్గా తీసుకొని లోన్స్ అయితే అప్రూవల్ అనేది చేస్తారనమాట.